ఉద్యమ రూపం దాలుస్తున్న డీఎస్సీ గ్రూప్ పరీక్షల వ్యవహారం, అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో మహిళా విద్యార్థులు. తెలంగాణలో నిరుద్యోగుల సమ్మె ఉధృతమవుతోంది. చిన్న సమస్య పెద్దగా మారి ఉద్యమ రూపం దాలుస్తోంది. ప్రభుత్వం భేషజాలకు పోవడంతో నిరుద్యోగులు ఏకమయ్యారు. పూర్తి వివరాలు చూస్తే తెలంగాణలో డీఎస్సీ గ్రూప్ పరీక్షలు వాయిదా వేయాలన్న డిమాండ్ రోజు రోజుకు ఉధృతమవుతోంది. పోస్టుల సంఖ్య పెంచి పరీక్షలు వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. మరోవైపు ప్రభుత్వం ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. పరీక్షలు పెట్టి తీరుతామంటున్నారు. హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్ ప్రాంతాల్లో వేలాదిగా నిరుద్యోగులు రోడ్డెక్కారు. ఎన్నికల ముందు Congress పార్టీ ఇచ్చిన హామీలనే అమలు చేయమని కోరుతున్నామంటున్నారు నిరుద్యోగులు. ఎన్నికల సమయంలో పోస్టులను పెంచి జంబో నోటిఫికేషన్ జారీ చేస్తామని రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. తీరా అధికారంలోకి వచ్చాక హామీల్ని నెరవేర్చకపోగా నిరుద్యోగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారని మండిపడుతున్నారు. నిన్న అర్ధరాత్రి కూడా నిరుద్యోగులు చిక్కడపల్లిలోని సెంట్రల్ లైబ్రరీ వద్ద నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన తీవ్రతరం చేశారు. దాంతో పోలీసులు రంగంలోకి దిగి విద్యార్థుల్ని బలవంతంగా ఈడ్చుకెళ్లి పోలీసు వాహనాల్లో ఎక్కించి స్టేషన్లకు తరలించారు. ఈ నేపథ్యంలో కాసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మహిళా విద్యార్థుల్ని సైతం అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లకు తరలించారు. మొత్తానికి గ్రూప్ డీఎస్సీ పరీక్షల వ్యవహారం రాష్ట్రంలో చిలికి చిలికి గాలివానలా మారిపోయింది.